అరుణాచలంలో ప్రతి అణువణువు శివరూపమే కనిపిస్తుంది. ఏ రాయిని తాకినా శివ మహిమలను గుర్తు చేస్తూ ఉంటుంది. కొండపైన ఉండే ఔషధ వృక్షాలు భక్తులకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఎన్నో విశిష్టతలు మరెన్నో మహిమలు ఉన్న ఆ అరుణాచల ముక్కంటిని దర్శిస్తే సర్వ పాపహరణం అని భక్తుల నమ్మకం. మరి అంతటి విశిష్టత కలిగిన అరుణాచల ముక్కంటిని మనము దర్శించుకుందామా?
om namah shivaya. om namah shivaya.
అరుణాచలంలో పరమేశ్వరుడు అగ్నిలింగంగా కొలువై ఉన్నాడు. అగ్ని అంటే జ్వాల. మిగిలిన పంచభూత లింగాల్లాగా ఇక్కడి శివుడు అగ్ని రూపంలో దర్శనమివ్వడు. కేవలం రాతి లింగంగానే ఉంటాడు. అరుణాచలం పరిసర ప్రాంతాలతో పోలిస్తే ఆలయంలో విపరీతమైన వేడి ఉంటుంది. అది జ్ఞానాగ్ని వల్ల వచ్చే వేడి అంటూ ఉంటారు. జ్ఞానాగ్ని ఎవరికి కలుగుతుందో వారి కర్మలు దగ్ధమవుతాయి. దానివల్ల మళ్లీ జన్మించాల్సిన అవసరం లేకుండా పాపాలన్నీ పోతాయి. అందుకే అరుణాచలాన్ని జ్ఞాన స్వరూపమైన అగ్నిలింగం అంటారు. జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన దివ్యక్షేత్రం అరుణాచలం. పూర్వం బ్రహ్మ మహావిష్ణువుల్లో ఎవరు గొప్ప అనే దానిపై ఇరువురు కలహించుకున్నారట. సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికారకుడైన విష్ణువు శివమాయకు వశం కావడం ఈ కలహానికి కారణమైంది. శివమాయా మోహితులైన వీరిని మాయా మేఘం కమ్మేసింది. దీంతో ఇద్దరి మధ్య అహంకారం ప్రజ్వరిల్లి కలహానికి దారితీసిందట. ఏ మాయ వల్ల వారు కలహానికి దిగారో అది తెలియాలని ఇరువురి మధ్య పరమశివుడు ఒక పెద్ద జ్యోతి స్తంభంగా వెలిసాట. తరువాత ఆ అగ్నిరూపం పర్వతంగా మారింది. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాల్లో అన్నాల్ అనే పేరు కూడా ఒకటి. అన్నాల్ అంటే అగ్ని, ప్రకాశం అనే అర్థాలు ఉన్నాయి. మలై అంటే పర్వతం. ఈ రెండూ కలిసి అన్నాళ్ మలై కాలక్రమేణా అన్నామలై అయింది. శివస్వరూపమైన ఆ కొండను పూజించడం అందరివల్లా కాదని, పర్వత పాదంలో ఆర్చాస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకోగా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తరువాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు. ఈ మహిమాన్వితమైన లింగ ప్రతిష్టకి ఒక మంచి ఆలయాన్ని నిర్మించవలసిందిగా బ్రహ్మ విష్ణువులు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుడి ఆధ్వర్యంలో అక్కడ ఒక అద్భుత ఆలయం, మూడు వందల పుణ్యతీర్థాలు, అందమైన నగరం రూపుదిద్దుకున్నాయి. ఇది అప్పటి సంగతి. తరువాత ఇన్ని యుగాలలో ఎన్నో మార్పులు చెంది ప్రస్తుతం ఉన్న ఆలయం భక్తులను తరింపజేస్తోంది.
arunachalam ఎందరో సిద్ధపురుషులకు నెలవైన చోటు. దేవతలు కూడా ఎప్పుడూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. పర్వతం మొత్తం శివస్వరూపం. arunachalam పరమ సత్యమైన క్షేత్రం. శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన తరువాత అక్కడ నిర్వహించవలసిన పూజాది కార్యక్రమాలు ఎలా చేయాలనే విషయాన్ని ఆయనే నిర్ణయించి గౌతమ మహర్షిని ఆదేశించారట. అరుణాచలంలో ఏ ఏ సేవలు ఉండాలి, ఏ ఆలయాలు ఉండాలి, ఎలాంటి పూజలు చేయాలి అని నిర్ణయం చేసిన వారు గౌతమ మహర్షి. ఈ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. అభిత కుచాంబ అనే పేరుతో అమ్మవారు ఇక్కడ ఉంటారు. విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యస్వామి, పాతాళ లింగ కూడా ఉంటాయి. అరుణాచలంలో మూడు ఉత్సవాలు ప్రధానంగా జరుగుతూ ఉంటాయి. ఆలయంలో వలయాకారపు మండపం ఉంటుంది. అక్కడ అమ్మవారికి గాజుల్ని సమర్పించుకుంటారు. కార్తీక మాసంలో జరిగే మరో గొప్ప ఉత్సవం దీపోత్సవం. దీనిని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అరుణాచల దివ్యక్షేత్రానికి ఎంత గొప్ప పేరుందో అక్కడి గోపురాలకు కూడా అంతే విశిష్టత ఉంది. అందుకు సంబంధించి కొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. తూర్పువైపు గోపురం శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారు. అదో అద్భుత కట్టడం. ఇక ఉత్తర దిక్కును ఉన్న గోపురాన్ని ఓ మహిళ కట్టించారట. ఆమె పేరు అమ్మణి అమ్మన్. పరమశివుడి అనుగ్రహం వల్ల యోగ శక్తిలో సిద్ధహస్తురాలయ్యారు. ఇక్కడ ఉన్న మరో గోపురాన్ని భళ్ళాల మహారాజు కట్టించారు. దీనిని కిరిగోపురం అంటారు. అరుణాచల క్షేత్రంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది, చేయాల్సింది గిరి ప్రదక్షిణ. ఈ ప్రదక్షిణ మొత్తం దూరం పద్నాలుగు కిలోమీటర్లుంటుంది. దీన్ని చెప్పులు లేకుండా చెయ్యాలి. ఆధ్యాత్మిక సాధన చేయాలనుకునేవారు గిరి ప్రదక్షిణ చేయాలని రమణ మహర్షులు అంటూ ఉంటారు. నలభై మూడు కోణాలున్న శ్రీచక్రాకారం ఉన్నది కనుక దీన్ని సుదర్శనగిరి అని కూడా అంటారు. arunachalam ఒక బ్రహ్మానంద నిలయం. కొండపై ఉన్న గుహలన్నీ తపోవనాలు. కొండ అంతా నిండిన అనేక దివ్య ఔషధ వృక్షాలు సాధకుడికి శారీరక ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తాయి. ఏ నెల అయినా పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసేవారి సంఖ్య ఎక్కువ. దారికి ఎడమవైపు మాత్రమే భక్తులు నడుస్తుంటారు. అనేక మంది సిద్ధపురుషులు, యోగి పుంగవులు అదృశ్య రూపంలో గిరి ప్రదక్షిణ చేస్తుంటారని, రోడ్డుకి కుడివైపు వెళితే వారికి అడ్డు అవుతారని నమ్మకం. అందుకే దారికి ఎడమవైపు మాత్రమే నడుస్తుంటారు. ఎన్నో అద్భుతమైన విశేషాలు గల ఈ ఆలయాన్ని దర్శించిన వాళ్లంతా కూడా తమని తాము అదృష్టవంతులుగా భావిస్తారు. చెన్నై నుంచి అరుణాచలానికి నాలుగైదు గంటల సమయం పడుతుంది. తిరుపతి నుంచి రైలు సర్వీసులు కూడా ఉన్నాయి. తిరువణ్ణామలై రైల్వే స్టేషన్ నుంచి ఆలయానికి ప్రత్యేక బస్సులు, ఆటోలు ఉంటాయి. బస్టాండుకు దగ్గరలోనే అరుణాచలేశ్వరాలయం ఉంది. మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఆలయ ప్రవేశం ఉంటుంది. తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు తెరుస్తారు. రాత్రి తొమ్మిది గంటలకు మూసివేస్తారు. పౌర్ణమి రోజున మాత్రం రాత్రివేళ అందరికీ దర్శనమయ్యే వరకు ఆలయం తెరిచే ఉంచుతారు.